మేమేమంటున్నామంటే మీ అందరూ ఎప్పుడైనా పొరపాటున మీకు అవకాశం వస్తే ఢిల్లీకి వెళ్ళండి. ఢిల్లీలో ఇండియా గేట్ అని ఒకటి రాసి అది హ్యాపీ అందరికీ, మీకు హ్యాపీ కాదు. మీకు ఎందుకు హ్యాపీ కాదంటే మీరు ఇట్లానే ఉంటారు. ఈ దేశానికి ప్రధాని అవుతారు. వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే దేశభక్తి మా దగ్గర నుంచి నేర్చుకోండి అని చెప్తారు. దేశ సంస్థ ఏదన్నా ఉంది అంటే అది ఆర్ఎస్ఎస్. వాళ్ళు ఈరోజు ఏం చెప్తున్నారంటే 66,000 పేర్లలో 80% ముస్లింల పేర్లు. 80% పేర్లు అంటే 100కి 80 మంది మన చుట్టూ ఉన్న వ్యవస్థ మనల్ని పక్కదారి పట్టిస్తుంది. ఆలోచించాలి, ఇది ఎందుకుంది వాళ్ళకంత సంపద? ఆదాని అంబానీలకు ఎందుకు 8 లక్షలు 20 లక్షల కోట్ల ఆస్తి ఉంది, మాకు మాత్రం 20,000 ఆస్తి ఎందుకుంది? ఈ ప్రశ్న ఎన్నడూ పాల్గొంది. అది 1925లో స్థాపితమైంది ఆర్ఎస్ఎస్.
ఈరోజు ఆప్కి ఆవాజ్ ఆధ్వర్యంలో ఐక్యతా దినోత్సవం నిర్వహించబడుతుంది. సోదరులారా, భారతదేశంలో మతాల పేరుతో, కులాల పేరుతో, జాతుల పేరుతో విడగొడుతున్న సమయం. నిన్నటికి నిన్న పార్లమెంట్లో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని కొనియాడ్డాన్ని కూడా భారత హోమ్ మినిస్టర్ అవమానకరమైన రీతిలో మాట్లాడడం చూస్తే ఎంత శోచనీయమైన క్రమంలో మనం వెళ్తున్నాం. భారతదేశాన్ని ముక్కలు చేయడానికి మతోన్మాదులు చేస్తున్న దుశ్చర్యల మధ్య ఇదే భారతదేశం ఒకప్పుడు పరాయి పాలన కింద బానిసత్వ శృంఖలాల్లో బంధించబడ్డప్పుడు దాన్ని కాపాడుకోవడానికి బ్రిటిష్ సామ్రాజ్యవాదులతో పోరాడిన అనేక మంది పోరాట యోధుల్లో ఆ రోజు 1922లో హెచ్ఆర్ఏ అంటే హిందుస్థాన్ రిపబ్లికన్ ఆర్మీ పేరుతో చంద్రశేఖర్ ఆజాద్, ముకుందన్ లాల్ మరియు రాంప్రసాద్ బిస్మిల్ ఆధ్వర్యంలో ఒక ఉద్యమం లేచింది, సాయుధ పోరాటం లేచింది. ఆ పోరాటంలో అత్యధికులు ఆర్య సమాజికులు, హిందూ వర్గాలకు చెందిన వారే ఉన్నారు. మరి అటువంటి సమయంలో నేను కూడా వాళ్ళతో కలిసి పోరాడతాను ఈ దేశం కోసం. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు పోలీస్ ఆఫీసర్, అష్ఫాఖుల్లా ఖాన్ నాన్నగారు, ఆయన పోలీస్ ఆఫీసర్ అయి ఉండి బ్రిటిష్ వారి దగ్గర పనిచేస్తున్న తరుణంలో తన అన్న స్నేహితుడైన రాంప్రసాద్ బిస్మిల్తో కలిసి భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడడానికి సిద్ధపడ్డ వ్యక్తి అష్ఫాఖుల్లా ఖాన్. కాకోరి సంఘటన 1925 ఆగస్టులో జరుగుతుంది. ఆ తర్వాత 24 ఆగస్టులో జరుగుతుంది. ఆ తర్వాత డిసెంబర్ నెలలో రాంప్రసాద్ బిస్మిల్ అరెస్ట్ అవుతాడు. తర్వాత ఢిల్లీలో ఒక సంవత్సరం తర్వాత అష్ఫాఖుల్లా ఖాన్ అరెస్ట్ అవుతారు. వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసిన తర్వాత ఆనాటి బ్రిటిష్ ధర్మాసనం వారిద్దరికీ ఉరిశిక్షను విధిస్తుంది. ఆ సమయంలో సర్ ఫరోషీకి తమన్నా అబ్ హమారే దిల్ మే హై, దమ్ హై కిత్నా దేఖేంగే ఖాతిలే బాజూ మే హమ్ అని చెప్పేసి, దాని అర్థం ఏంటంటే ఈరోజు నా దేశం కోసం తల తెగ్గోసుకునే ఆలోచనతో మేము వచ్చాము, మరి శత్రువు కండల్లో ఎంత శక్తి ఉందో చూడాలి మా ఉరికంబాన్ని మమ్మల్ని బిగించి లాగడానికి అని చెప్పి ఉరికంబానికి వేలాడి హిందూ ముస్లిం ఐక్యతతో భారతదేశ స్వాతంత్ర్యానికి పునాది వేసిన ఈ ఇద్దరి త్యాగోత్సవ దినమే ఈరోజు ఐక్యతా దినోత్సవంగా ఆప్కి ఆవాజ్ ఆధ్వర్యంలో జరుగుతోంది. మరి భారతదేశానికి నేడు కావాల్సింది ఇటువంటి ఐక్యత, తమ దేశాన్ని రక్షించుకునే యువత, అలాగే దీని ద్వారా భారతదేశ అఖండతను కాపాడే యువత రావాల్సిన సమయం కాబట్టి ఈరోజు ఈ కాలేజీలో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. హిందూ ముస్లింల మధ్య ఐక్యతతో కులాల మధ్య ఉన్న గోడల్ని చెరిపేసి అందరూ సమమన్న ఒక విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈ దినాన్ని మేము వారికి అంకితం ఇస్తున్నాం.
ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు 27 ఏళ్ల వయసులో ఉరి తీయబడ్డ అష్ఫాకుల్లా ఖాన్ జయంతి. ఈ జయంతి సందర్భంగా ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక సదస్సు నిర్వహించినారు. దేశ స్వాతంత్రోద్యమ చరిత్రని వక్రీకరించబడుతున్న వేళ, దేశ స్వాతంత్రోద్యమంలో అసలు పాత్రే లేని బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు మేమే దేశభక్తులమని సంకలు గుద్దుకుంటున్న వేళ దేశభక్తుల చరిత్రని ప్రపంచానికి చెప్పడం చాలా అవసరం అని చెప్పి నేను భావిస్తున్నాను. ముఖ్యంగా అష్ఫాకుల్లా ఖాను, రామ్విలాస్ బిస్వాల్, భగత్ సింగ్, ఎవరైతే రాజ్గురు, సుఖదేవ్ వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళ చరిత్రల్ని పిల్లలకు అందించడం ద్వారా బీజేపీ, ఆర్ఎస్ఎస్ చేస్తున్నటువంటి ప్రచారాన్ని, లేకపోతే దేశభక్తి మాదే అని చెప్పుకుంటున్న అసంబద్ధమైన మాటల్ని తుత్తనీయలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దేశ స్వాతంత్రోద్యమంలో ఒక్కనాడు కూడా పాల్గొనని ఆర్ఎస్ఎస్, ఒక్కరు కూడా దేశ స్వాతంత్రోద్యమం కోసం ప్రాణత్యాగం చేయని ఆర్ఎస్ఎస్ ఈరోజు ముస్లింల మీద లేకపోతే దేశభక్తుల మీద, దేశ స్వాతంత్రోద్యమం కోసం త్యాగాలు చేసినటువంటి వాళ్ళ మీద అభండాలు వేయడం, వాళ్ళని దేశద్రోహులుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరుగుతున్న వేళ ఇట్లాంటి సదస్సులు విరివిగా జరగాలని, తద్వారా ఆర్ఎస్ఎస్, బీజేపీ బండారాన్ని బయటపెట్టాలని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. తప్పకుండా ఈ దేశ పిల్లలు, ఈ దేశంలో ఉన్నటువంటి యువతి యువకులు అష్ఫాకుల్లా ఖాను, భగత్ సింగ్లని ఆదర్శంగా తీసుకొని దేశం కోసం, సమాజం కోసం, తన చుట్టూ ఉన్న ప్రపంచం కోసం పనిచేయడం ద్వారా, స్పందించడం ద్వారా, పోరాడడం ద్వారా వాళ్ళకు సరైన వారసులం అవుతామని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.